తెలంగాణ వ్యాప్తంగా మూడు రోజుల పాటు భారీ వర్షాలు. అవును, మూడు రోజుల పాటు తెలంగాణ వ్యాప్తంగా భారీ వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలందరికీ కూడా హెచ్చరికలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. మనం వివరాలు చూసుకున్నట్లయితే రాష్ట్రంలో గురువారం నుంచి మూడు రోజులు ఉరుములు మెరుపులతో ఈదురుగాలులతో కూడిన తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే వెల్లడించింది. గురువారం యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, వనపర్తి, జోగులాంబ గద్వాల జిల్లాలో, అదేవిధంగా శుక్రవారం జనగామ, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, వికారాబాద్, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, నారాయణపేట, గద్వాల జిల్లాలో వర్షాలు పడతాయని తెలిపింది. ఈ నెల తొమ్మిదిన కొమరంభీం, నిర్మల్, ఆదిలాబాద్, నాగర్ కర్నూలు జిల్లాలో వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని కూడా వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఈ విధంగా మూడు రోజుల పాటు తెలంగాణకు భారీ వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.